ఇంకా వెనక ఇలా కడతారా?
ఇవాళ అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా అశోక్ నగర్లో పదిహేను సంవత్సరాల నుంచి మట్టి గణేషుని పూజిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాము. ఈ సంవత్సరం విఠలేశ్వరుని రూపంలో అతని సతీమణి రుక్మిణీబాయి రూపంలో పూజలు అందుకుంటూ విఘ్నేశ్వరుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తూ హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో గణేషుని పూజలు అందుకుంటున్నాం. గతంలో పరశురాముని రూపంలో, అంతకుముందుకు రైతు రైతన్న రూపంలో, అంతకుముందుకు మన అర్జున అర్జుని రూపంలో, వివిధ రూపాల్లో విగ్రహ విగ్రహాలను ప్రతి సంవత్సరము ఏదో ఒక రూపంలో అందరికీ ఆదర్శంగా నిలవాలని మేము పర్యావరణానికి ఆదర్శంగా నిలుస్తున్నాం.